బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సంతకాల స్వీకరణ. బద్వేల్ పట్టణంలోని బద్వేల్ పురపాలక సంఘం నందు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మహిళా దినోత్సవంకు అనుబంధముగా బాల్య వివాహాల నిర్మూలనపై సంతకాల స్వీకరణ అనంతరం కొవ్వొత్తుల rally municipal commissioner Narasimha Reddy, circle inspector Rajagopal, I C D S C D P O శ్రీదేవిలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మహిళా ప్రాధాన్యతను గుర్తించాలని, స్త్రీ లేకపోతే సృష్టి లేదని, అలాంటి స్త్రీలను గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. సమాజంలో మహిళలు ఆత్మగౌరవంతో, స్వశక్తితో తమ ఆర్థిక అవసరాలను తామే తీర్చుకోగలిగేలా స్వయంగా నిర్మించుకోగలిగితే ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్య, వైద్యం, వ్యాపారాలు, రాజకీయాలు, క్రీడలు, అంతరిక్షం, టెక్నాలజీ వంటి పలు రంగాలలో మహిళలు రాణిస్తూ మహిళా సాధికారత సాధన దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. అలాగే మహిళలపై జరిగే దాడుల పట్ల చట్టాలను కఠినతరం చేయవలసిన అవసరం ఉందన్నారు.
బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం
సార్ చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ భారత్ అని చెప్పి సార్,
మరియు నేరం.
ఆ బ్యానర్ పట్టుకొని చేస్తున్నారు సార్.
బాల్య వివాహాలు బాలికల విద్య,
ప్రతిరోజు ఇలా చేస్తానంటారు సార్. ఇప్పటి నుంచి ఎనిమిది తేదీ దాకా చేస్తూనే ఉంటారు సార్ డైలీ సార్.
ఆరోగ్యం
ఎనిమిది ఎనిమిది తేదీ దాకా సార్.
అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది.
Sir sir sir.
అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను. బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ మన ధ్యేయం.